అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారనమాట. ఇక కేబినెట్ ఆమోదంతో మహిళల ఖాతాల్లోకి అమ్మఒడి పథకానికి సంబంధించి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, అంటే గతంలో ఒక పిల్లాడికి మాత్రమే అమ్మఒడి పథకం ఇచ్చేవారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అమ్మఒడి పథకాన్ని ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఈ యొక్క పథకం పైన తల్లులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఈ తేదీ నుంచి కూడా అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఇక ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు ఎవరైతే పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా బడికి మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే కూడా ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా అమ్మఒడి పథకం కింద డబ్బులు అయితే వేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక అమ్మఒడి పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైపోయారు. అమ్మఒడి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుని ఇక అధికారిక ప్రకటన అయితే ఈరోజు విడుదల చేయబోతున్నారు. ఇక అధికారిక ప్రకటన విడుదల చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉంటారో వారందరికీ కూడా ఈ అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.